భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. మరి దేవి నవరాత్రుల్లో భాగంగా చాలా మంది కూడా మరి అమ్మని పూజిస్తూ ఉంటారు. అలాగే అమ్మవారిని పూజించే వాళ్ళు కూడా అమ్మతో మాట్లాడాలి, అలాగే పూజా విధానం ఎలా ఉండాలి, ఎలా మనము చేసుకుంటే అమ్మ కరుణ మనకు కలుగుతుంది ఇత్యాది అంశాలు ఈరోజు అమ్మ మాటల్లోనే తెలుసుకుందాము. మరి అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా నంబర్స్ నోట్ చేసుకోండి, లేదా మేము పర్సనల్గా కలవాలి అని అనుకుంటున్నాము అని అనుకునేవాళ్ళు ఆ నంబర్స్ నోట్ చేసుకొని అపాయింట్మెంట్ తీసుకొని అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు ముందుగానే నవరాత్రుల్లో బిజీగా ఉంటారు అమ్మవారు. కాకపోతే మీరు చక్కగా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని అమ్మని నేరుగా కలవవచ్చు. చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అస్సలు మీరు బాధపడిన అవసరం లేదు. అమ్మని కలిస్తే మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నవరాత్రుల భాగంగా మరి ఈ రోజు మూడవ రోజు మరి అమ్మవారు చక్కగా అలంకరణలో ఉంటుంది కాబట్టి మరి నవరాత్రుల శుభాకాంక్షలతో మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
మీకు అమ్మవారి నవరాత్రోత్సవ శుభాకాంక్షలు.
మీకు అలాగే భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా. ఇక ముందుగా అసలు ఈరోజు మూడవ రోజు, మనకు నవరాత్రులు శరన్నవరాత్రులు మొదలై 3 రోజులు వస్తోంది.
అవును. అవును అవును
సో ఈరోజు మూడవ రోజు కాబట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అవతారంతో అందరూ పూజిస్తూ ఉంటారు.
అవును అవును అవును
ముఖ్యంగా అసలు ప్రతి ఒక్కరి జీవితం కూడా విజయ పదం వైపు నడవాలని నవరాత్రుల్లో మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము.
అవును అవును.
అంటే అసలు ఈ నవరాత్రుల్లో అసలు అమ్మవారిని ఎలా కొలచాలి, ఎలా పూజిస్తే మనం విజయం వైపు నడుస్తాం?
వాస్తవంగా ఎక్కువ మంది కూడా కలశ స్థాపన అనేది చేస్తారు. మొట్టమొదలు కలశ స్థాపన చేసి అది కూడా ఆనవాయితీ ఉన్నవాళ్ళు, దానికి కూడా ఆనవాయితీ ఉంటేనే చేస్తారు.
ఓ
లేదు అని అంటే మామూలుగా పటానికి మాత్రమే వాళ్ళు పూజ చేయటం అనేది జరుగుతుంది.
పెట్టుకుంటారు.
ఈ నవరాత్రులు చేసేటువంటి వాళ్ళైతే కలశ స్థాపన చేసినటువంటి వాళ్ళు అఖండ దీపారాధన తప్పనిసరిగా పెడతారు. 9 రోజులు కూడా 9 రాత్రులు పెరుగుతూ ఉంటుంది. అలా చక్కగా అఖండ దీపారాధన అనేది చేస్తారు. చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి యొక్క అలంకరణ అనేది, నైవేద్యము ఈ విధంగా ఉంటూ ఉంటుంది. సరే, ఈరోజు మరి మా కార్యాలయంలో, మా ఆఫీసులో మాత్రం నేను గాయత్రి అమ్మవారిది చేయటం జరిగింది.
ఓకే.
కొద్దిమంది అన్నపూర్ణ అమ్మవారు చేస్తారు. సరే, ఏది ఏమైనా రూపాలు వేరైనా అమ్మవారు ఒక్కతే.
అవును.
ఆ అమ్మవారిని చక్కగా మనము పూజ చేయటం అనేది జరుగుతుంది. మేము చేసేటువంటిది మాత్రం మొదటి రోజున సువర్ణాలంకృత అమ్మవారి అలంకరణ, రెండవ రోజు బాలా త్రిపుర సుందరి, మూడవ రోజు గాయత్రి, 4 అన్నపూర్ణ అమ్మవారు, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరి.
స్వర్ణాలంకరణ. ఓకే,
అది మాత్రం తప్పనిసరిగా 5 నుంచి మాత్రం మ్యాక్సిమం పీపుల్ అందరూ సేమ్ ఫాలో అవుతూ ఉంటారు.
సేమ్ ఉంటాయి. ఓకే
ఐదవ రోజున లలిత అమ్మవారు, అలాగే ఆరవ రోజున మహాలక్ష్మి అమ్మవారు, ఏడవ రోజు సరస్వతి అమ్మవారు, ఎనిమిదవ రోజున దుర్గాష్టమి కనకదుర్గా అమ్మవారు, ఆ రోజు చండీ హోమం కూడా చేస్తూ ఉంటారు చక్కగా.
ఓకే. చేస్తారు.
ఆ తర్వాత మహానవమి. మహానవమి అనగానే చక్కగా అమ్మవారిని అలంకరణ అనేటువంటిది మహిషాసురమర్దిని అమ్మవారి అలంకరణ చేస్తారు.
పూజ చేస్తూ ఉంటారు.
ఇక విజయదశమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. సరే, ఈ రోజున గాయత్రి అమ్మవారు, కొంతమంది నిన్న గాయత్రి అమ్మవారిని చేసి ఈరోజు అన్నపూర్ణ అమ్మవారిని అలంకరణ చేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఏది ఏమైనా సరే అమ్మవారికి నైవేద్యము అన్నప్పుడు అన్నపూర్ణ అమ్మవారు అన్నప్పుడు కొబ్బరి అన్నం నైవేద్యం పెడుతుంటారు. మరి ఈరోజు గాయత్రి అమ్మవారిగా మరి మేము మా కార్యాలయంలో, నేను నా ఆఫీస్లో విజయమార్గం సంస్థలో చేసేటువంటిది మాత్రం గాయత్రి అమ్మవారు.
ఓకే.
గాయత్రి అమ్మవారు అనేసరికి సహజంగా మనము ఎప్పుడైనా సరే మహానైవేద్యం పెట్టినా, ఏ పండు ఫలము ఏది నైవేద్యం పెట్టినా గాయత్రి అమ్మవారిని స్తుతించే మనం నైవేద్యం పెట్టడం అనేది జరుగుతుంది. ఓం భూర్భువస్సు వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అని అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టడము అనేటువంటిది జరుగుతుంది ఈ రోజున మా ఆఫీసులో చేసేటువంటిది.
అవును.
సరే, గాయత్రి అమ్మవారి అనేసరికి అది మహానైవేద్యం కావచ్చు. అలాగే ఒక తీపి పదార్థం తప్పనిసరిగా నైవేద్యం పెడతారు. ఈరోజు విశేషము అన్నప్పుడు గాయత్రి మంత్రాన్ని యథార్థంగా 1108 సార్లు జపిస్తే అత్యద్భుతమైన ఫలితాలు అనేటువంటిది సంప్రాప్తిస్తాయి.
ఓకే.
అన్నిసార్లు చేయలేము అనుకున్నవాడు కనీసంలో కనీసంగా సరే గాయత్రి అలంకరణ అనేది ఏ ప్రాంతంలో ఎవరు ఏ రోజు చేసినా 108 సార్లు అంటే ఒక జపమాల చేసినా కానీ చక్కని ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, చక్కగా అమ్మవారి అనుగ్రహం అనేది పొందవచ్చు. రేపటి రోజు అంటే అన్నపూర్ణ అమ్మవారిది కొబ్బరి అన్నము అనేది నైవేద్యం పెడతాం. చక్కగా ఆ రోజున అంటే అన్నపూర్ణ అమ్మవారి అలంకరణ రోజున మరి ఆ అమ్మ చక్కగా శివునికే ఇట్లా భిక్ష వేయటము అనేటువంటిది జరుగుతుంది.
అవును.
ఆ రోజు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తేశ్చ స్వదేశో భువనత్రయం అని అన్నపూర్ణాష్టకంలో తప్పనిసరిగా ప్రతిరోజు కూడా అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం వలన మనము చక్కగా భుజించగలుగుతున్నాము. కాబట్టి అన్నపూర్ణ అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకునే ప్రతి ఒక్కరు కూడా భుజిస్తూ ఉంటాము.
అవును.
కాబట్టి ఈరోజు అన్నపూర్ణ అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. చక్కగా అన్నపూర్ణ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చేయటము అంటే రేపటి రోజున, ఈ రోజు గాయత్రి చేస్తే రేపటి రోజున అన్నపూర్ణ అమ్మవారు, లేదు ఈ రోజే అన్నపూర్ణ అమ్మవారు చేస్తున్నాం మేము అనుకుంటే ఈ రోజే చక్కగా అది ఆచరించవచ్చు.
ఓకే.
అలా చక్కగా అన్నపూర్ణ అమ్మవారిని ఆరాధించటము అనేది జరుగుతుంది. రకరకాల పూలతోటి, ఈ పూలే అనేమీ లేదు. ఏ అమ్మ ఇప్పుడు అమ్మవారి అలంకరణ అనేది ఏది ఉన్నా గులాబీ పూలు చేయవచ్చు, చామంతి పూలు చేయవచ్చు, మరి బంగారు పూలతో చేసేవాళ్ళు ఉంటారు, వెండి పూలతో పూజ చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. సరే, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చక్కగా అమ్మవారికి ఈ విధంగా పూజా ప్రాసెస్ అనేది చేయటము, చక్కగా ఒకటి నైవేద్యం పెట్టడము అనేది జరుగుతుంది. అలా ఏంటంటే మరి అన్నపూర్ణ అమ్మవారికి ఒకటి ఏదైనా ఒక తీపి పదార్థము, అలాగే మహానైవేద్యము, కొబ్బరి అన్నము నైవేద్యం పెడతారు. ఆ తర్వాత రోజున లలిత అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేస్తాం మనం. ఇక ఆ బంగారు తల్లి ఇక లలిత అమ్మవారిది అని అంటే ఇక మనం మాటలతో చెప్పనే అక్కర్లేదు.
అవును
వాస్తవంగా లలిత సహస్రనామావళిని చదవటం అనేది, ఈ అవేర్నెస్ అనేది నవ్వే డేస్ ఎక్కువగా ఉంది.
అవును.
పబ్లిక్ కూడా చక్కగా ఒక్కళ్ళ ఇంట్లో అంటే ఎవరైనా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి సామూహికంగా అందరూ కలిసి కూర్చొని లలితా సహస్రనామావళిని చేయటము, అలాగే భోజన ప్రసాదము అనేటువంటిది మరి ఆ వచ్చినటువంటి వారి అందరికీ కూడా భక్తులకి భోజన ప్రసాదం పెట్టడం అనేది జరుగుతుంది. లలితా అమ్మవారికి ముఖ్యంగా మరి అష్టోత్తర శతనామావళి చదవటము అంటే లలితా సహస్రనామావళిని చదువుతారు, చదవలేని వాడు కనీసం అష్టోత్తర శతనామావళినైనా సరే చదువుతారు. ఆ విధంగా చదవటము. పులిహోర అంటే చాలా చాలా ప్రీతికరం అమ్మవారికి. సో పులిహోర నైవేద్యం పెట్టడం, ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టడం, మహానైవేద్యం పెట్టడము, ఈ విధంగా చేయటము, వచ్చినటువంటి భక్తులకి తాంబూలము అనేది ఇవ్వటము, ఈ విధంగా ఆచరించటము అత్యద్భుతం. అలాగే మరుసటి రోజున మహాలక్ష్మి అమ్మవారు. ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అలంకరణ అనంటే చక్కని ఎర్రని పట్టుచీర కావచ్చు, ఆకుపచ్చ పట్టుచీర కావచ్చు, ఆ రంగు అనేటువంటిది కట్టడము. ఈ నవరాత్రుల్లో మనము ప్రత్యేకంగా ఈ రోజు ఈ అమ్మవారికి అలంకరణ అని అంటాం, కానీ ఎవరి ఇష్టమైనటువంటి రంగు అంటే పట్టు చీర అనేటువంటి, ఎందుకంటే అన్ని వర్ణాలు అన్ని రంగులు కట్టడం అనేది జరుగుతుంది. ఓన్లీ మన సరస్వతి అమ్మవారికి తెలుపు రంగు చీరకి వేరే రంగు అంటే ఎరుపు రంగు కానీ, గ్రీన్ కలర్ కానీ, బంగారు వర్ణంతో ఉన్నటువంటిది కానీ, జరి అంచు ఉన్నటువంటిది కానీ, బార్డర్ ఉన్నటువంటి చీర కడతాం తప్ప మిగతా అలంకరణలన్నిటికీ కూడా ఏ రంగు అయినా సరే చక్కగా దాంతో అలంకరణ అనేది చేయవచ్చు. అలా మహాలక్ష్మి అమ్మవారికి అలంకరణ చేయటము అనేటువంటిది జరుగుతుంది నాన్న. ఆ అమ్మవారికి చక్కగా లక్ష్మీ సహస్రనామావళి కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటం కానీ, శ్రీ సూక్తం చదవడం, మహాలక్ష్మాష్టకము అనేటువంటిది చదవటము, ఈ విధంగా మహాలక్ష్మి అమ్మవారి అలంకరణ రోజు అంటే ఆరవ రోజున మహాలక్ష్మి అమ్మవారి యొక్క అలంకరణ అనేటువంటిది చేస్తారు. ఆ రోజు లక్ష్మీ అమ్మవారివి అనేకానేక స్తోత్రాలు అనేటువంటివి ఉంటాయి, అవన్నీ కూడా చక్కగా చదవచ్చు నాన్న. అలాగే ప్రత్యేకంగా చెప్పేది ఒక పువ్వు, ఒక 1 రూపీ కాయిన్, చలామణిలో ఉన్నటువంటి కాయిన్ ముందుగా దాన్ని పసుపు నీళ్ళలో కడిగి శుభ్రం చేసుకొని శుద్ధి చేయటం అని అంటారు. అనేక అనేక చేతులు అనేటువంటివి మారి వస్తుంటాయి. అందుకని చెప్పేసి ఆ 1 రూపీ కాయిన్స్ పసుపు నీళ్ళలో కడిగి తుడిచి పొడిబట్టతో తుడిచి సిద్ధం చేసుకొని ఒక పువ్వు, ఒక 1 రూపీ కాయిను. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివేటప్పుడు ఓం ప్రకృతి అయిన మహా అన్నప్పుడు ఒకటి, ఓం వికృతి అయిన మహా అన్నప్పుడు మరొకటి, ఈ విధంగా అమ్మవారి చక్క దగ్గర ఉంచటము చాలా చాలా మంచిది.
కొద్దిమంది అయితే మనము జనరల్గా పూలదండ అనేటువంటిది కూడా వేస్తాము. దానితో పాటుగా మరి చలామణిలో ఉన్నటువంటి ఈ నోట్లతో కూడా దండ చేసి వేస్తుంటారు.
కాయిన్స్, నోట్స్ అన్ని.
10 రూపాయల దండ కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 500 రూపాయల దండ కావచ్చు, అది కూడా అమ్మవారి మెడలో వేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఎవరి స్తోమతను బట్టి ఎవరి శక్తిని కొద్దీ భక్తిపూర్వకంగా చేయటము అనేటువంటిదే మోస్ట్ ఇంపార్టెంట్. అమ్మవారికి క్షీరాన్నము అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి క్షీరాన్నము అనేటువంటిది చక్కగా ఆ రోజు నైవేద్యం పెట్టడము, అలాగే మహానైవేద్యం పెట్టడము, ఆ విధంగా చేయటము అనేటువంటిది ప్రత్యేకత. మరి అమ్మవారి స్తోత్రాలు అనేటువంటి అనేక అనేక ఉన్నాం. ఇప్పుడు మనం సహజంగా లక్ష్మీ క్షీర సముద్ర రాజతన్యాం శ్రీరంగ ధామేశ్వరి అది చదువుతాం, అది మ్యాక్సిమం పీపుల్కి వస్తుంది. అదైనా సరే కనీసం 108 సార్లు చదవడం చాలా చాలా మంచిది. ఆ తర్వాత రోజు మరి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా చేసేది మూలా నక్షత్రం కాబట్టి సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేస్తారు. సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ అనేది మనము ప్రతి సంవత్సరము కూడా చిన్నపిల్లలకి మంత్రోపదేశం ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది మన సంస్థలో ప్రతి సంవత్సరం కూడా.
చేస్తుంది మన సంస్థలో. ఓకే.
ఆ విధంగా చాలామందికి కూడా సుపరిచయం వస్తుంటారు. పిల్లలందరికీ కూడా తెలుపు రంగు వస్త్రాలు అనేటువంటి తెలుపు రంగు డ్రెస్ వేసి తీసుకురండి రానా పిల్లలందరినీ కూడా తల్లిదండ్రులు. ఈ రోజున మాత్రం ఉచితంగానే పిల్లలకి మంత్రోపదేశము అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా తీసుకున్న తర్వాత చాలామంది కూడా సక్సెస్ అయ్యారు, చదువులో రాణించటము అనేది జరిగింది. ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు నా దగ్గరికి, వైజాగ్ నుంచి కావచ్చు, తిరుపతి నుంచి, విజయవాడ నుంచి ఎక్కువ మంది వస్తూ ఉంటారు మంత్రోపదేశానికి.
ఓకే.
ఒక సెంటిమెంటల్గా వస్తుంటారు ఎక్కువ మంది. మీ దగ్గర తీసుకొచ్చి మీరు మంత్రోపదేశం ఇచ్చిన తర్వాత పిల్లలు చాలా బాగా చదువుతున్నారమ్మా అంటారు. ఆ రోజున మన ఆఫీసులో కూడా మరి సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. ఆ రోజున దధ్యోజనము అని అంటాము, పెరుగు అన్నము, అది నైవేద్యం పెడతాము. నైవేద్యం పెట్టి చక్కగా ఆ రోజున మరి సరస్వతి అష్టోత్తర శతనామావళి అనేటువంటిది చదవటము, పిల్లలందరికీ కూడా ఉచితంగానే మంత్రోపదేశం ఇవ్వటం అనేది జరుగుతుంది. మ్యాక్సిమం పీపుల్కి తెలుసు. ఈ సంవత్సరం కూడా అలాగే తీసుకొని రండి నాన్న, పిల్లల్ని చక్కగా మన ఆఫీస్కి విజయమార్గం సంస్థకి తీసుకొని వస్తే మంత్రోపదేశం ఇవ్వటం జరుగుతుంది. అది ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగానే, 12 దాటిన తర్వాత మాత్రం ఇవ్వను.
ఓకే.
12 లోపుగానే ఆఫీస్కి వస్తే చాలా చాలా మంచిది.
చేస్తారు.
ఆ విధంగా కలవటము చాలా మంచిది. అంటే చాలామంది కూడా ఒక సందేహం, ఫీజు ఏమైనా ఉంటుందా అని.
అవును.
చాలామంది చాలాసార్లు చెప్పాను, ఈ ఒక్కరోజు మాత్రం ఓన్లీ మంత్రోపదేశమే ఇస్తాను, జాతక పరిశీలన అనేది ఈ రోజు ఉండదు.
ఓకే.
దాదాపుగా నవరాత్రుల్లో కాస్త తక్కువ, కాకపోతే ఫోన్ చేసి కలవచ్చు. ఈ సరస్వతి పూజ నాడు మాత్రం ఓన్లీ మంత్రోపదేశం అనేటువంటిదే ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. సరే, అమ్మవారి దగ్గరకు వస్తారు కాబట్టి ఇలా పూలు, పళ్ళు, కొబ్బరికాయ అది తీసుకొస్తారు తప్ప ఎటువంటి ఫీజు అనేటువంటిది ఉండదు.
అవును. అవును. సో పిల్లలందరికీ కూడా మంత్రోపదేశం.
మంత్రోపదేశం ఇస్తాను. పిల్లలందరూ కూడా తెలుపు రంగు డ్రెస్ వేసుకురావడం చాలా చాలా మంచిది. అలాగే ఈ రోజున చక్కగా పిల్లలందరూ కూడా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా ఈ శ్లోకాన్ని చదవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే అని చెప్పేసి కూడా మనమే అందరం కూడా తప్పకుండా వాసర అంటే బాసరని వాస్తవంగా వాసరాపీఠ నిలయే, ఆ వాసరాపీఠ నిలయే వాసరా వాసరా బాసర అని చెప్పేసి అంటున్నాం మనము.
ఓహో, బాసర అయింది.
అయితే ఆ రోజున మనం ఇక్కడ అందరం కూడా మరి బాసరలో కూడా అమ్మవారికి తెలుపు రంగు చీర అనేటువంటిది కట్టి కింద అంచు మాత్రము గ్రీన్ కలర్ కానీ ఎరుపు రంగు కానీ జరీ అంచు కానీ ఆ ఉన్నటువంటిదే తప్పనిసరిగా ఆ రోజు ఎక్కడ సరస్వతి అమ్మవారి ఆలయం ఉన్నా ఈ విధంగానే అలంకరణ అనేది చేస్తారు.
ఓకే.
అలా చక్కగా ఈరోజు ఆ అలంకరణ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత మరుసటి రోజున దుర్గాష్టమి. ఇక దుర్గాష్టమి అనగానే అందరూ కూడా తప్పనిసరిగా కనకదుర్గ అమ్మవారి యొక్క అలంకరణ అనేటువంటిదే చేస్తారు. దుర్గా అమ్మవారి అలంకరణ అనేటువంటిది చేయటం. మరి దుర్గా అమ్మవారికి పులిహోర అని అంటే చాలా చాలా ప్రీతికరం. పులిహోర అలాగే ఒక తీపి పదార్థం పరమాన్నం చేయటము, అలాగే మహానైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. అలంకరణకు వచ్చేసరికి కొంతమంది ఎరుపు రంగు చీర కడతారు. అలాగే ఏ వర్ణమైనా సరే నాన్న, చాలామంది కూడా మరి 2-3 కూడా మారుస్తూ ఉంటారు. ఆ రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి మారుస్తుంటారు.
అవును.
అలా కనకదుర్గ అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయటము, దుర్గా అష్టోత్తర శతనామావళిని చక్కగా చదువుతారు ఈ రోజున. అలాగే మీరు గమనించారో లేదో, కనకదుర్గ అమ్మవారి గుడికి మనం విజయవాడ వెళ్ళినప్పుడు కూడా నేను కూడా అక్కడ లైన్లో చాలా సంవత్సరాల క్రితం నిలబడినప్పుడు అక్కడ ఒక శ్లోకం ఉంటుంది. ఖాళీగా నిలబడటం ఎందుకని ఆ శ్లోకం చదువుతాం, అది నోటికి వచ్చేస్తుంది సహజంగా.
ఓకే.
చిన్నపిల్లలు అప్పుడు ఎవరైనా అంతే చేస్తారు కదా, పిల్లలందరూ కూడా చక్కగా చదువుతూ ఉంటారు.
అవునవును, చూస్తూ చూస్తూ ఉంటే వచ్చేస్తుంది. అవును
చదవక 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 ప్రాక్టీస్ అవుతుంది కూడా అది.
అవును.
అలా మన పేరెంట్స్ కూడా పిల్లలకు అదే చెప్పాలి. అక్కడ ఏదైనా ఒక శ్లోకం ఉందంటే దాన్ని రిపీట్ చేస్తూ ఉండాలి. ఎక్కువసార్లు చదివిస్తూ ఉంటే డెఫినెట్గా ఇక అల్లరి చేయరు, డిస్ట్రాక్ట్ అవ్వరు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అనేది కూడా అటే ఉంటుంది.
అవును.
అది కూడా మీరు గమనిస్తే ఉంటుంది ఆ శ్లోకం అనేది. అమ్మల గన్న యమ్మ మురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుబారుడు బుచ్చినయమ్మ దనులో నమ్మిన వేలుపుటమ్మల మనముల నుండెడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అని చెప్పేసి అక్కడ శ్లోకం రాసి ఉంటుంది. మేము చిన్నపిల్లలు అప్పుడు చదివితే చదవక చదవ చదవక అక్కడే ప్రాక్టీస్ అయిపోయింది వాస్తవంగా.
వచ్చేసింది. ఓకే.
అదొకటి స్వీట్ మెమరీ, అదిగా మనకి అలా సేవ్ అవుతుంది.
అవును.
అందుకే నేను ఎప్పుడు కూడా పిల్లలందరికీ కూడా చెప్తుండేది, ఎవరు దోచుకెళ్ళలేని సంపద అంటే చదువు ఒక్కటే అని.
అవును.
చదువుని ఎవరు దోచుకెళ్ళలేరు. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా నేను తెలియచేస్తూ ఉంటాను, ఎవరు కూడా ఎవరికైనా సరే బంగారం కానీ డబ్బు కానీ ఆస్తిపాస్తులు ఒకరోజు కాబట్టి ఒకరోజు పోవచ్చేమో, కానీ ఇక్కడ సేవ అయి ఉన్నది మాత్రం ఎక్కడికి పోదు, అది అలాగే ఉండిపోతుంది.
ఎవరు తీసుకెళ్ళలేరు. అవును.
సో తప్పనిసరిగా చదువు అనేటువంటిదే తల్లిదండ్రులు తమ పిల్లలకు అందించేటువంటి ఆస్తిపాస్తులు.
సరే, ఇప్పుడు టాపిక్ సరే దుర్గా అమ్మవారికి మరి ఈ రోజున ఈ విధంగా అలంకరణ అనేది చేయటము, దుర్గా అష్టోత్తర శతనామావళిని చదవటము. ఈరోజు ఎక్కువ దేవాలయాల్లో కావచ్చు, ఎక్కువ ప్లేసెస్లో మనం గమనిస్తే చండీ హోమము అని చెప్పేసి చేయిస్తూ ఉంటారు.
చేస్తుంటారు. ఓకే.
వాస్తవంగా దృష్టి దోష నివారణకి చాలా చాలా మంచిది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి చండీ హోమం వల్ల.
ఓకే.
అలా ఏంటంటే ఈ రోజున మరి తప్పనిసరిగా చండీ హోమము అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది అత్యద్భుతము. ఇది కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజున మరి మహానవమి, మహిషాసురమర్దిని అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. ఈ రోజున కూడా తప్పనిసరిగా మంచి ఎరుపు రంగు వస్త్రము అనేటువంటిది అమ్మవారికి అలంకరణ అనేది చేస్తారు మహిషాసురమర్దిని రోజు తప్పనిసరిగా.
మహిషాసురమర్దిని. ఓకే.
ఈ రోజు కూడా మరి చక్కగా మనకి లలిత సహస్రనామాల పుస్తకంలోనే ఉంటుంది, అయ్యగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే అని.
అవును అవును.
ఆ శ్లోకాలన్నీ కూడా అవి చదవడం చాలా చాలా మంచిది ఈ రోజున, ఎప్పుడు మహానవమి రోజున ఈ విధంగా చేయటము.
ఓకే.
అది ఆ రోజున కూడా ప్రత్యేకంగా అనంటే మరి అమ్మవారికి ప్రీతికరంగా ఏవైనా సరే పిండి వంటలు అనేటువంటి చేయటము, నైవేద్యం పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ముందు రోజున దుర్గాష్టమి రోజున మాత్రం అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టం. అలాగే మినప గారెలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి.
ఓ ఓకే.
సో మినప గారెలు దుర్గాష్టమి రోజు మినపగారెలు, పులిహోర, ఒక తీపి పదార్థం నైవేద్యం తప్పనిసరిగా పెడతారు.
ఓకే.
మహానవమి నాడు వచ్చేసరికి కూడా దాదాపుగా అమ్మవారికి ఇష్టపూర్వకంగా చక్కగా పులిహోర అనేటువంటిది చేయటము, అలాగే ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టడము, ఎవరి శక్తి కొద్దీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రోజున విజయదశమి. ఇక ఆ రోజు మనది తప్పనిసరిగా శనివారమే వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమంలో అన్నీ కూడా తప్పనిసరిగా నేను తెలియచేయటము అనేది జరుగుతుంది నాన్న.
మాట్లాడుకోవచ్చు.
ఈ విధంగా చేస్తుంటారు. అయితే నవరాత్రులు మొత్తం కూడా చేయలేనటువంటి వాడు త్రిరాత్ర వ్రతము అని చెప్పేసి త్రిరాత్ర వ్రతము అని 3 రోజులు మాత్రం 3 రాత్రులు చేయటం అనేది జరుగుతుంది.
చేస్తారు. ఓకే.
ఈ 3 రోజులు దీపారాధన అనేది, అఖండ దీపారాధన అనేది అంటే ఈ 3 రోజులకి పెట్టి సరస్వతి అమ్మవారిని, అలాగే దుర్గాష్టమి, మహర్నవమి ఈ 3 రాత్రులు అన్నమాట చేస్తారు.
ఓకే.
అంటే మొదటి రోజు నుంచి కూడా చేయలేనటువంటి వాడు, ఇప్పుడు స్త్రీలు కూడా మరి ఎంప్లాయీస్ ఎంతోమంది ఎంప్లాయీస్ ఉంటూ ఉంటారు. మరి వాళ్ళకి కూడా అవకాశం కూడా మరి వాళ్ళకి చేయాలి అని తపన ఉంటుంది, సమయం కుదరదు.
అవును,
అలాంటప్పుడు కనీసం 3 రోజులైనా సరే చేయటము చాలా చాలా మంచిది.
చేస్తే మంచిది.
సరస్వతి అమ్మవారిది, ఆ తర్వాత కనుక దుర్గా అమ్మవారి దుర్గాష్టమి, మహానవమి, ఈ 3 రోజులు తప్పనిసరిగా ఆచరించడం అనేటువంటిది జరుగుతుంది.
ఓకే. మహానవమి.
గణపతి అలాగే గౌరమ్మ ఈ రెండూ తప్పనిసరిగా పెడతాం. హరిద్ర అంటే పసుపు, పసుపుతోటి మనము చక్కగా ఒక తమలపాకులో అలా పెట్టి కలశ స్థాపన చేసి, కలశ స్థాపన ముందే తమలపాకులో అవి పెట్టి ప్రతిరోజు కూడా కుంకుమార్చన ఈ 3 వేళ్లతోటి, 2 వేళ్ళు తగలకూడదు, ఈ 3 వేళ్లతోటి కుంకుమార్చన అనేది చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే.
ఆ విధంగా కుంకుమార్చన చేయటము చాలా చాలా మంచిది.
ఓకే అమ్మా, చాలా చాలా బాగా వివరించారు. మరి ఈరోజు శరన్నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు, అలాగే మిగతా రోజుల యొక్క విశిష్టత కూడా అమ్మ మాటల్లోనే విన్నాము. ఇక చివరిగా మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్పబోతున్నారమ్మా?
ఓకే, మంచి మాటల్లో భాగంగా మరి ఈరోజు ఇంకా ఇంకా ఎన్నో చెప్పాలన్నా మనకి సమయం అనేది సరిపోదు కాబట్టి GSITASARMA Sitasarma అనే యూట్యూబ్ ఛానల్ ఉంది నాన్న, అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ అనేది మీరు చూడవచ్చు, ఆచరించవచ్చు, మంచి ఫలితాలు అనేది పొందవచ్చు. అలాగే ఈరోజు తెలియచేసేటువంటిది మరి 9వ తారీఖు ఆ రోజున సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ, అలాగే ఆ సరస్వతి అమ్మవారిది మంత్రోపదేశము అనేది ఉచితంగానే ఇవ్వటం జరుగుతుంది మా ఆఫీసులో. 9వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల మధ్యలోనే ఇవ్వటం జరుగుతుంది. ఈ లోపుగానే రావడానికి, పిల్లల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకి తెలుపు రంగు వస్త్రాలు వేసి తీసుకుని రండి నాన్న. తెలుపు రంగు చాలా చాలా మంచిది. ఆ తెలుపు రంగు అనేటువంటిదే ఆ వస్త్రం వేసి ప్రతి సంవత్సరం నేను తెలియజేస్తుంటా, అలాగే వస్తుంటారు, కొన్ని వందల మంది వస్తుంటారు యథార్థంగా. ఆ విధంగా రావడం చాలా చాలా మంచిది నాన్న. దీనివలన చదువులో రాణించగలుగుతారు, చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది. అందుకని ఈ రోజున మంత్రోపదేశం అనేది 9వ తారీఖున నేను మంత్రోపదేశం ఇవ్వటం అనేది జరుగుతుంది సరస్వతి పూజ నాడు. సో మరి ఈ విధంగా పిల్లల్ని తీసుకురావడం చాలా మంచిది. అలాగే మరి శనివారం అనేసరికి మంచి మాట ఏం చెప్తానా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి మీ అందరికీ మరి ఈ శరన్నవరాత్రుల సందర్భంగానే నేను తెలియజేసేది మామూలుగా మంచి మాటలు ఎన్నో తెలియజేస్తుంటాం నాన్న, కానీ చక్కగా ప్రతిరోజు కూడా అందరూ లలిత సహస్రనామావళిని చదవండి నాన్న.
అవును.
ప్రతిరోజు చదవండి, కనీసం 3 సార్లైనా సరే మీరు చదవండి, లలిత సహస్రనామావళిని చదవండి. లేదా సామూహికంగా ఎక్కువ మంది మహిళలందరూ కూడా కూర్చొని ఒక రోజుకి ఒకరింట్లోనో ఇద్దరింట్లోనో చేస్తుంటారు, ఉదయం ఒకరింట్లో సాయంత్రం ఒకరింట్లో చేస్తుంటారు. ఆ విధంగా చేయటం అనేటువంటిది కూడా అత్యద్భుతం. అలాగే దైవిక వస్తువులు ఏవైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే చక్కగా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియజేస్తున్నాను, అది కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. ఎవరు కూడా దోచుకెళ్ళలేని సంపద ఏమిటి అంటే చదువు ఒకటే. సో అది బుధగ్రహానికి ప్రతీకగా నేను చక్కగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది అందజేస్తుంటాను. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ కూడా వచ్చి చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు. జాతక పరిశీలన అనేది చేసుకుంటే అది యథార్థంగా అది చేయించుకున్న తర్వాత లాకెట్లు అనేది కూడా నేను కడుతూ ఉంటా బుట్టి పెట్టి.
లేదా వాళ్ళ జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాత జపాలు ఏమన్నా చేయించాలా, లేదా మంత్రరూపేణానా, లేదా యంత్రరూపేణానా, లేదా వాళ్ళకు వాళ్ళే పరిహారాలు ఏమన్నా ఆచరించాలా, ఇవన్నీ కూడా జాతక పరిశీలనలో తెలియచేయడం అనేది జరుగుతుంది. ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీరు కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేటువంటిది ఏది కూడా ఉండదు.
చాలా చాలా బాగా వివరించారు. మరి అమ్మవారిని ఎలా పూజించాలి, అలాగే మిగతా రోజుల్లో కూడా ఒక్కొక్క అవతారంలో అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అలాగే ఎటువంటి పూజలు చేసుకోవాలి, ఎటువంటి మనం అనుకున్నవి జరగాలంటే ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలో అమ్మ మాటల్లో. మరి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మ మాటల్లో విన్నాం. అమ్మ కూడా చాలా చక్కగా అమ్మవారి రూపంలో మనందరికీ కూడా మనకు లైవ్కి వచ్చారు, మంచి మాటలు చెప్పారు. కాబట్టి అమ్మ మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలతో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి Sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, Chikkadpally Tyagaraja.